గురుగారు, తరచుగా కలలో నీళ్లు లేకపోతే సముద్రం ఇలా వీటికి సంబంధించిన ఏదైనా వచ్చినప్పుడు దాన్ని మనం ఎలా సూచించుకోవాలంటే లైక్ శుభం అనుకోవాలా, అశుభం అనుకోవాలా?
శుభమమ్మా ఇది. నీళ్లు లేవనుకో మనకి స్నానం చేయడానికి ఉండదు, తాగడానికి ఉండదు, తిండి లేకపోతే మనం పొట్టి శ్రీరాములు గారు 41 రోజులు ఆయన నిరాహార దీక్ష చేశారు. ఆంధ్ర ఇవ్వకుండానే చనిపోయారు ఆయన. తెలుసా నీకు ఈ విషయం?
ఎస్.
సో నీ ఆహారం లేకుండా మనం ఎంతకాలమైనా బ్రతకొచ్చేమో కానీ నీళ్లు లేకుండా మనము 2 days కూడా ఉండలేము. కాబట్టి నీరు అనేటటువంటిది ఆస్పీషియస్ వస్తువుగా, పరమ పవిత్రమైన వస్తువుగా మనం చూస్తాం. అందుకనే రోజు స్నానం చేయాలి, రోజు చక్కగా నీళ్లు సఫిషియెంట్గా తాగాల. చాలామంది క్వాలిఫైడ్ డాక్టర్స్ చెప్పకుండా మామూలు వాళ్ళు ఈ యూట్యూబుల్లో సిలిండర్లు సిలిండర్లు బాటిల్స్ బాటిల్స్ నీళ్లు తాగమంటే తాగేస్తే కిడ్నీలు పోయిన వాళ్ళు ఉన్నారమ్మా. వాటర్ కూడా ఎంత తాగాలో అంతే తాగాల.
<laughs> అంతే తీసుకోవాలి.
ఎక్కువ వాటర్ తాగమంటున్నారు కదా, వాటర్ థెరపీ అని ఒకటి పెడతారు వీళ్ళ పేరు. ఆ వాటర్ బాటిల్స్ బాటిల్స్ తాగితే కిడ్నీ పోయింది, లూజ్ అయిపోయి. కాబట్టి వాటర్ అనేటటువంటిది ఎవరికి వస్తాయంటే కేతుగ్రహము అని ఒక గ్రహం ఉంటుంది మనకి, ఛాయాగ్రహం. ఆ ఛాయాగ్రహంలో పుట్టినటువంటి వాళ్ళకి ఆ ఛాయాగ్రహం కనుక మన లగ్నాన్ని కని మన రాశిని కనుక చూసినప్పుడు వీళ్ళకి నీళ్లు ఎక్కువ కల్లోకి వస్తాయి.
ఓ
కాబట్టి సముద్రాలు, నదులు, సప్త సముద్రాలు అంటాం. It is a spiritual number and irrespective of the caste, creed, religion అందరికీ కూడా వస్తాయి ఈ యొక్క నీళ్లు.
yeah.
ఎక్కువగా 7 నెంబర్ అనేటటువంటిది ముస్లిమ్స్కి సంబంధించిన నెంబరు.
ఎస్.
ఒక డాక్టర్, సర్జన్ అనేటటువంటి వాడు అవుతాడు. కేతుగ్రహం అనుగ్రహం ఉన్నవాడెవడు కూడా సన్నంగా కృషించిపోయిన శరీరంలో ఉంటాడు. ఒక ముసల్మాన్ 7 నెంబరు, తర్వాత ఒక సర్జన్ 7 నెంబరు, ఇలా సప్త సముద్రాలు, సప్త ఋషులు, ఇది స్పిరిచువల్ నెంబర్. అందుకే నేను నామాజీలు అంటారు. ముస్లిమ్స్ ఎంత చేస్తారు నామాజ్? 5 సార్లు చేస్తారు. And no Hindu will do it.
Yes.
అదే మరి ఎందుకు వాళ్ళు అంత చేస్తారు? బాగా చేస్తే, కలిమాలు బాగా చదివితే మనము నామాజీ అంటారు, your good నామాజీ అంటారు. సో మనం నేర్చుకోవాలా. కాబట్టి ఈ నీరు అనేటటువంటిది, నదులు అనేటటువంటిది, సముద్రాలు అనేటటువంటివి కనుక కల్లోకి వస్తే మనకి త్వరలో ఐశ్వర్యం రాబోతోంది, తర్వాత ఉన్నతి రాబోతోంది, మనం జీవితంలో ఎక్సెల్ కాబోతున్నాము, ఎదగబోతున్నాము అని చిహ్నం అర్థం అన్నమాట.
Right. Thank you Guruji, thank you so much.
నమస్కారం అమ్మా, thank you very much.